జీవితంలో కొన్ని కథలు మనం ఎంచుకున్నవిగా అనిపించవచ్చు, కానీ నిజానికి అవే మనల్ని ఎంచుకుంటాయి. అలాంటి కథలో అభిరామ్ ఒక అజ్ఞాత ప్రయాణికుడు. తన ప్రపంచం, తన పని, తన బాధ్యతలు. ప్రేమ అనే భావన అతనికి సినిమాల్లో కనిపించే కల్పనలాగా మాత్రమే అనిపిస్తుంది. అదే సమయంలో వైష్ణవి ఒక సున్నితమైన, మంచి మనసున్న అమ్మాయి. ప్రేమపై నమ్మకం ఉంది, కానీ ఎవరో తన జీవితంలోకి ఒక రోజు వస్తారని మాత్రమే నమ్ముతుంది. ఆమె చిరునవ్వు బయట అందరికీ ఆనందం ఇస్తుంది, కానీ ఆ చిరునవ్వు వెనుక ఉన్న ఒంటరితనం మాత్రం ఎవరూ గుర్తించరు. ఒక రోజు రెండు కుటుంబాలు పెళ్లి విషయమై మాట్లాడటం మొదలుపెట్టాయి. అభిరామ్ కుటుంబం పక్కింట్లో ఉండే వైష్ణవిని చూపించాలని అనుకుంది. అతనికి పెళ్లి అంత తొందరగా అవసరం లేదు, కానీ పెద్దల మాట కాబట్టి అంగీకరించాడు. వైష్ణవికి కూడా అదే పరిస్థితి. ఆమెకు ప్రేమ అంటే ఇష్టం, కానీ పెళ్లి అంత త్వరగా అనుకోవడం లేదు. అయినా కుటుంబం చెప్పడంతో ఆమె కూడా మొదటి సమావేశానికి సిద్ధమైంది. మొదటిసారి వారు కలిసినప్పుడు అది ఏ రొమాంటిక్ క్షణం కాదు. సింపుల్ లివింగ్ రూంలో కూర్చుని కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఇద్దరికీ ఒకే భావన, మనిద్దరి మధ్య ఇది పనిచేస్తుందా? అయినా కుటుంబాల ఒత్తిడితో పెళ్లి జరగాల్సిందే. పెద్దలు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇద్దరి హృదయాల్లో భయం, సందేహం, గందరగోళం. కానీ సమయం ఆగలేదు. పెళ్లి రోజు వచ్చింది. మండపం, దీపాలు, సందడి అన్నీ అందంగా ఉన్నా పెళ్లిపీట మీద కూర్చున్న ఇద్దరి హృదయాల్లో మాత్రం నిశ్శబ్ద ప్రశ్నలే. ఈ బంధంలో మనకు ఆనందం దొరుకుతుందా అనే అనుమానం. వారి అవును ఒక బంధం కోసం చెప్పిన మాట. ప్రేమ కోసం కాదు, మనసు కోసం కాదు, కేవలం బాధ్యత కోసం. పెళ్లి అయిపోయింది. ఇద్దరూ ఒకే ఇంట్లోకి వచ్చారు. కానీ భావోద్వేగాల పరంగా వాళ్లు ఇంకా పరాయిలే. ఇంట్లో మాటలు తక్కువ, కొంచెం మర్యాద, కొంచెం దూరం, అంతే. పెళ్లి తర్వాతి రోజుల్లో అభిరామ్ తన పనిలో బిజీ, వైష్ణవి ఇంటి పనుల్లో నిమగ్నం. తినేటప్పుడు ఇద్దరూ ఒకే టేబుల్ దగ్గర కూర్చున్నా మాటలు మాత్రం లేవు. రాత్రిళ్ళు బెడ్పై కూడా దూరం దూరంగా నిద్రిస్తున్నారు. వైష్ణవి తనలోనే అనుకుంది, ఇలా నేను ఎప్పటికీ ఒంటరిగా ఉంటానా? ఆమె కళ్లలో చిన్న ఆక్రోశం, చిన్న బాధ. కానీ బయటకు మాత్రం చిరునవ్వే. అభిరామ్ కూడా ఆమె బాధను గమనిస్తాడు, కానీ ఏం చెప్పాలో తెలియక నిశ్శబ్దంగా ఉంటుంది. ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి అన్న గందరగోళంలో అతను చిక్కుకుపోతాడు. ఒక రాత్రి వైష్ణవి ఒంటరిగా ఇంటి వరాండాలో కూర్చుని వానను చూస్తూ క్వైట్లీ ఏడుస్తుంది. ఆ వర్షపు చప్పుళ్లలో ఆమె బాధ దాక్కుంటుంది. ఆమెను దూరం నుండి చూస్తున్న అభిరామ్కి మొదటిసారి ఆమె ఒంటరితనం కనిపిస్తుంది. కానీ మాటలు రావు. అతను వెనక్కి తిరిగి నడిచిపోతాడు. అయినా ఆమె బాధ అతని మనసులో ముద్ర వేసి ఉంటుంది. ఇలాంటి రోజులు ఒకదానిపై ఒకటి పోయాయి. ఇద్దరూ దగ్గరగా ఉన్నా దూరం తగ్గలేదు.
కానీ జీవితం మాత్రం మార్చడానికి ఒక చిన్న కారణం వెతుక్కుంటూనే ఉంటుంది. ఒక సాయంత్రం వర్షం విపరీతంగా పడుతుంది. ఇంట్లో కరెంట్ పోతుంది. వైష్ణవి వర్షంలో తడిసిన బట్టలు తీసుకురావడానికి బయటికి వెళుతుంది. మెట్లు దగ్గర జారి పడబోతుందనగా, ఎవరో ఒక్కసారిగా ఆమెను బిగిగా పట్టుకుంటారు. అతడే అభిరామ్. ఆ క్షణంలో ఇద్దరి కళ్లలో ఒక వింత నిశ్శబ్ద స్పర్శ. వర్షపు చినుకుల మధ్య ఆ క్షణం కరిగిపోతుంది. అభిరామ్ ఆందోళనగా, జాగ్రత్తగా ఉండలేరా? పడిపోయుంటే ఏమవుతుందో తెలుసా? వైష్ణవి ఆశ్చర్యంతో, మీకు అంతగా ఎందుకు టెన్షన్? అభిరామ్ మౌనంగా ఆమె కళ్లలోకి చూస్తూ, నాకు, నీకు ఏం అయితే నచ్చదు. అది వారి ప్రేమలో మొదటి కదలిక. మొదటి స్పష్టమైన భావోద్వేగం. ఆ రోజు నుండి అభిరామ్ కొద్దిగా మారడం మొదలుపెట్టాడు. ఉదయం, తిన్నావా అని అడుగడం. వైష్ణవి ఒంటరిగా ఉంటే వచ్చి మాట్లాడడం. చిన్న చిన్న సాయం చేయడం. వైష్ణవి అతని మార్పును అర్థం చేసుకుంటుంది. ఆమె నవ్వు కనిపిస్తే అభిరామ్కి తెలియని శాంతి. అభిరామ్ నిశ్శబ్దం వైష్ణవికి భరోసా. ఇద్దరి మధ్య దూరం ఒక్కో రోజు ఒక్కో అంగుళం తగ్గుతుంది. ఒక రోజు వైష్ణవి జ్వరంతో పడిపోతుంది. అభిరామ్ టెన్షన్ అయి వెంటనే ఆమె పక్కన కూర్చుంటాడు. డాక్టర్ కు ఫోన్ చేస్తాడు. మందులు తెస్తాడు. జాగ్రత్తగా తినిపిస్తాడు. ఆమె నిద్రపోతున్నప్పుడు అతను మెల్లగా ఆమె జుట్టు సరిచేస్తూ, నువ్వు ఇలా బాధపడుతూ చూడడం నాకు ఇష్టం లేదు అనుకుంటాడు కానీ చెప్పడు. వైష్ణవి అతని చేతిని పట్టుకుని నిద్రపోతుంది. ఆ స్పర్శ అభిరామ్ హృదయాన్ని కదిలిస్తుంది. అతను తనలోనే అంగీకరిస్తాడు, నేను ఆమెను ప్రేమిస్తున్నాను. మరుసటి రోజు వైష్ణవి కాస్త కోలుకున్నప్పుడు అభిరామ్ ఆమె ముందు కూర్చుని మెల్లగా చెబుతాడు. మన పెళ్లి ఎలా జరిగిందో మన ఇద్దరికీ తెలుసు. కాని ఇప్పుడు, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. మనం కొత్తగా మొదలుకుందాం. వైష్ణవి కళ్లలో నీళ్లు. నేను కూడా ఇదే కోరుకున్నాను అభిరామ్, చాలా రోజులుగా. వారి ప్రేమ చివరకు మాటలుగా బయటపడింది. ఇద్దరి మధ్య ప్రేమ కొత్తగా పువ్వులా వికసిస్తుంది. అభిరామ్ తన నిశ్శబ్దం తగ్గిస్తాడు. వైష్ణవి తన భయాలు వదిలేస్తుంది. కాఫీతో నవ్వులు పంచుకోవడం, బాల్కనీలో రాత్రిళ్లు మాట్లాడుకోవడం, సిల్లీగా ఒకరిని ఒకరు ఆట పట్టించుకోవడం వారిద్దరి జీవితంలో రంగులు నింపుతాయి. ఒక రోజు ఇద్దరూ కలిసి బయట నడుస్తూ సూర్యాస్తమాన్ని చూస్తారు. అభిరామ్ ఆమె చేతిని పట్టుకుని చెబుతాడు, ఇప్పుడు మన బంధం పెద్దల ఒత్తిడి కాదు, ఇది మన ప్రేమ. వైష్ణవి అతని భుజానికి ఆనుకుని, ఇది నా జీవితంలో నాకు దొరికిన అందమైన బంధం. ఇద్దరూ నవ్వుతారు. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు మారిన రెండు హృదయాలు. బలవంతంగా జరిగిన పెళ్లి నిజమైన ప్రేమగా మారిన అందమైన ప్రయాణం. ఇది అనివార్యమైన బంధం. అజ్ఞాతంగా పుట్టిన ప్రేమ.